చట్టవిరుద్ధంగా ఎవరు పనిచేసినా ఎవరిని వదిలిపెట్టేది, ఉపేక్షించేది లేదని, అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడేవారిని తప్పకుండా జైలుకు పంపిస్తామని పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ జూ అన్నారు. మంచిర్యాల పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలోని తిలక్ నగర్లో పట్టణ పోలీసుల ఆధ్వర్యంలో నిర్వహించిన కమ్యూనిటీ కాంటాక్ట్ కార్యక్రమంలో రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ జూ పాల్గొన్నారు. ఈ సందర్భంగా అంబర్ కిషోర్ జూ కాలనీ ప్రజలతో మాట్లాడి కాలనీలో ఉన్న సమస్యల గురించి అడిగి తెలుసుకున్నారు. ఈ ప్రాంతంలోని రౌడీ షీటర్స్, సస్పెక్ట్ షీట్స్లకు సంబంధించి కౌన్సిలింగ్ నిర్వహించి వారి ప్రస్తుత పరిస్థితి, జీవన విధానాన్ని అడిగి తెలుసుకుని ప్రజాజీవనానికి భంగం కలిగించినా, చట్ట వ్యతిరేకమైన కార్యకలాపాలకు పాల్పడిన చట్టపరమైన కఠినమైన చర్యలు తప్పవని హెచ్చరించారు.
ఈ డ్రైన్స్ అంతా పెద్ద పెద్ద ఉంది, జాగ్రత్తగా ఉండండి. చూస్తున్నాము చాలా పెద్ద డ్రైన్స్ ఉంది కిందకు ఉంది. ఈ పేపర్ ఉంటే చూపించండి. ఈరోజు మంచిర్యాల టౌన్ పోలీస్ ద్వారా తిలక్ నగర్లో చెకింగ్ పెట్టడం జరిగింది. ఈ కార్డన్ సర్చ్ ఆపరేషన్కి నేను కూడా పార్టిసిపేట్ చేయడానికి వచ్చాము. మంచిర్యాల డిస్ట్రిక్ట్ మన రామగుండం కమిషనరేట్కి ఒక చాలా ఇంపార్టెంట్ డిస్ట్రిక్ట్ ఉంది. ఈ డిస్ట్రిక్ట్లో మంచి లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయడానికి మన ఆఫీసర్స్ చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు. వాళ్ళు చేసిన పని కూడా నేను అప్రిషియేట్ చేస్తున్నాము. కానీ ఇక్కడ రకరకాల సమస్యలు కూడా ఉంది. ఆ సమస్యకి కంట్రోల్ చేయడానికి ఎక్కువ రోడ్డు మీద మన ప్రజెన్స్, తర్వాత పబ్లిక్తో ముఖాముఖి ఉండడానికి అవకాశం ఉంది. ఆ కారణంతోనే నేను పర్సనల్ వచ్చాము. ఇక్కడ చాలామంది జనావాళ్ళతో కూడా ఇంటరాక్ట్ చేసి వాళ్ళకి ఉన్న బాధ, మన పోలీస్కి రెస్పాన్స్ ఎట్లా ఉంది, వాళ్ళు ఎప్పుడు కూడా ఇబ్బందిలో ఉంటే పోలీస్కి ఫోన్ చేసినా మనము ఇమీడియట్గా రీచ్ అవుతున్నాము లేదా, ఇది అన్నీ తెలుసుకోవడానికి వచ్చాము. అదేవిధంగా ఇక్కడ ఉన్న అందరు రౌడీ షీటర్స్కి, సస్పెక్ట్స్కి కూడా కౌన్సిలింగ్ చేయడం జరిగింది. రూల్ పరంగా ఉన్న వాళ్ళు అందరు మనిషికి మేము చాలా మంచిగా సపోర్ట్ చేస్తాము, వాళ్ళకి సహాయం చేస్తాము.